ఆయన గురువు దగ్గర నుంచి ఆదేశం వస్తే కానీ ఏం చేయరు కదా. ఎందుకంటే డెబ్భై ఆరులో ఆయన వెళ్ళొచ్చిన తర్వాత డెబ్భై ఆరు చివరిలో నన్ను ఒక రోజు పిలిచి నువ్వు పాస్పోర్ట్కి అప్లై చేయన్నారు. నేను అప్పుడు యూనివర్సిటీలో పిహెచ్డి కోసం జాయిన్ అయ్యాను. నాకు నన్ను పిలిచి పాస్పోర్ట్కి అప్లై చేయమంటే నేను ఆశ్చర్యపోయాను. నేను నాకు పాస్పోర్ట్ ఉంది అంటే భారతదేశం నుంచి బయటికి దేశాలకు వెళ్తాం అనుకునేటువంటి వాళ్ళ పాస్పోర్ట్, కానీ భారతదేశంలో ఉండేటువంటి మనకు మన పాస్పోర్ట్ అక్కర్లేదు కదా. అందుకని పాస్పోర్ట్కి అప్లై చేయాలంటే అయితే నాకు ఉన్నటువంటి లక్షణం ఏంటంటే ఎందుకు అని ఎప్పుడు ఆయన అడిగేటువంటి లక్షణం కాదు నాది. ఆయన చెప్పింది చేయడం తప్ప మీరు ఇది ఎందుకు చేయమన్నారు అనేటువంటిది అసలు నాకు లేదు అప్పటికి ఇప్పటికైనా. అది అలవాటు నుంచి ఆయన శిక్షణ. ఎందుకంటే ఆయన ఆయన తండ్రి గురువు అన్నీ ఆయనే, మిగతా వాళ్ళతో పాటు నేను కూడా ఆయన శిష్యు శిష్యుల్లో ఒకడిని. కానీ నాకు అలవాటు అంటే ఎందుకు అప్లై చేయమన్నారు నేను అడగలేదు. ఎందుకు ఏమైనా అడగగా కొంచెం ఒక కొద్దిసేపు ఆశ్చర్యం వేసింది. పాస్పోర్ట్ అప్లై చేస్తే ఎక్కడికి వెళ్ళాలి అంటే ఆయనతో కూడా వెళ్ళడమా లేకపోతే ఆయన ఎక్కడికి వెళ్ళడమా, సరే ఇదంతా మనకెందుకు లేని మళ్ళీ తీసేసి అప్లై చేయమన్నా అప్లై చేశాను. పాస్పోర్ట్ వచ్చింది. వచ్చిన తర్వాత డెబ్భై ఏడు మొదట్లో జనవరి మన గురు పూజలు ఇవన్నీ ఉంటాయి కదా, ఆ జస్ట్ అది అయిన తర్వాత ఒక రోజు పిలిచి నువ్వు బెల్జియం వెళ్ళాలి, నువ్వు వీసాకి అప్లై చేయన్నారు. అప్పుడు ఇంకా ఆశ్చర్యం వేసింది, నువ్వు బెల్జియం వెళ్ళాలంటారా అంటే మరి ఆయన ట్రిప్ అనేటువంటిది ఉంటే అప్పటికే తెలుస్తుంది కదా. డెబ్బై ఏళ్ళు ఆయన డెబ్బై ఆరు దాకా ట్రిప్స్ అయ్యాయి. డెబ్బై ఏళ్ళు కూడా మనది సహజంగా ఆయన ఎంతో ఆయన యూరోప్ ట్రిప్ ఉంటుంది, మరి వర్మగారు ఎవరో ఉంటారు మనకు తెలియదు అంతేగాని ఆయనతో పాటుగా నేను వెళ్ళాలి లేకపోతే ఆయనతో పాటుగా నేను కూడా ఇది చేయాలనేటువంటిది అవేమీ లేవు నా మనకి. కానీ సడన్గా పిలిచి నువ్వు బెల్జియం వెళ్ళాలన్నారు. నువ్వు బెల్జియం వెళ్ళాలంటే అప్పుడు నాకు అర్థం కాలే, ఆయన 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 ట్రిప్ ఉందా ఆయనతో కూడానా లేకపోతే ఏమిటి అనేటువంటిది. కానీ నేను ఆయనేమి ప్రశ్న వేయలే, ఎందుకంటే ఆయన ప్రశ్నించడం నాకు అసలు తెలియదు కాదు, ఆయన చెప్పింది చేయడమే. సరే ఆయనే చెప్తారులే అని చెప్పేసి ఆయన చెప్పారు కాబట్టి అప్లై చేశాను. వీసా వచ్చేసింది ఫిబ్రవరిలో, డెబ్బై ఏడు ఫిబ్రవరిలో. నువ్వు నీతో పాటు వర్మగారు వస్తాడు, మీ ఇద్దరు కలిసి వెళ్ళాలి. అక్కడ ఆయన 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 ఏదో వ్యాపారం చేసుకున్నాడు కాబట్టి ఆయన వస్తాడు, ఆయనతో పాటు నువ్వు వెళ్ళాలి బెల్జియంకి. బెల్జియం మన వాళ్ళు గ్రూప్ అంతా ఉన్నారు అక్కడ, మన వాళ్ళు అంటే ఎమ్మ గారు వీళ్ళందరూను, అందుకని వాళ్ళ దగ్గరికి నేను పంపిస్తున్నాను, అందుకని వెళ్ళాలన్నారు. సరే అంతవరకు బాగానే ఉంది, కానీ వెళ్ళి అంతా రెడీ చేసుకున్నాం. వెళ్ళే రోజు దాకా వెళ్ళి ఏం చేయాలో చెప్పలేదు. అక్కడ నాకు అర్థం కాలే, వెళ్ళమన్నారు వెళ్తాం, అక్కడ ఏం చేయాలి అనేటువంటిది. సరే ఆయన చెప్తారు కదండి, చెప్పలేదు. ఇంక వెళ్ళే రోజు వచ్చింది. వచ్చాక ఆయనకి అమ్మగారికి నమస్కారం చేసుకున్న తర్వాత అడిగాను, మీరు వెళ్ళమన్నారు ఏం చేయాలో చెప్పలేదు అని నచ్చిగా నేను. ఆయన నవ్వి, వెళ్ళమన్నాను వెళ్ళి ఏం చేయాలో నేను చూసుకుంటాను అన్నారు. ఇంకప్పుడు నా మనసు క్లియర్ అయిపోయింది, ఇంక మనం కింద అడగడం ఆయన చూసుకుంటా అని చెప్పినప్పుడు. అందుకని ఇంక అప్పటి నుంచి నేను ఇంకా మీరు ఏం చేయాలని నేను అడగలేదు, వెళ్ళన్నారు వెళ్ళడమే. అలాగే బెల్జియం వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వాళ్ళలాగా రిసీవ్ చేసుకుని మాస్టర్స్ సన్ అని ఆయన వాళ్ళందరూ చాలా ఆప్యాయంగా, వాళ్ళు ఎంత ప్రేమతో ఆప్యాయంతో రిసీవ్ చేసుకున్నారు. చేసుకుని ఎమ్మ గారి ఇంట్లోనే ఎక్కడైతే మాస్టర్ గారు ఉండేవారో అక్కడే మేము కూడా ఉండడానికి ఏర్పాటు చేశారు. ఇది డెబ్బై ఏళ్ళు జరిగింది.
మీరు వర్మ గారు.
నేను వర్మగారు వర్మగారు ఆయన బిజినెస్ నిమిత్తం మిషెల్ ల్యాంటన్ కదా, వాళ్ళిద్దరూ కలిసి చేసేవాళ్ళు. ఎమ్మగారు చెప్పారు, వర్మ నేను వెళ్తాడు, నువ్వు మాతో ఉంటావు, మేము మాస్టర్ గారు కొడుకు అని వచ్చావు, మాకు చాలా సంతోషం అని చెప్పేశారు. వాళ్ళతో కూడా ఉన్నా. ఏం చేయాలనేటువంటి నేను చూసుకుంటా అన్నారు కదా, ఇంక నేనేమో ఆలోచించలేదు. మొదట రెండు రోజులు మూడు రోజులు వాళ్ళు ఎక్కడ ఎవరు తీసుకెళ్ళారు చూపించారు అని బాగానే ఉంది. తర్వాత ఒకరోజు ఇవాళ సాయంత్రం అందరూ మన ఇక్కడ అందరూ మెంబర్స్ అందరూ మెడిటేషన్కి వస్తారు. మెడిటేషన్కి వచ్చారు, అందరూ మెడిటేషన్ చేసుకున్నాం. ఎమ్మగారు ఇంటూ ఫుల్గా అందరూ వచ్చారు. ఆ తర్వాత ఇవాళ నువ్వు భగవద్గీత పదిహేనో అధ్యాయం గురించి మాట్లాడాలన్నారు. అప్పుడు నాకు అర్థమైంది అని నమస్కారం చేశాను. అయ్యా ప్రారంభం చేశారు మీరు, నేనే మీరు మాట్లాడి మీరు చెప్పినటువంటిది ఏం కానీ మేము అది చదువుకున్నంత మాత్రాన్ని మాట్లాడలేం కదా, అందుకని ఏం చేస్తారో మీ ఇష్టం అని మళ్ళీ ఆయనకి నమస్కారం చేశాను. ఇంకప్పటి నుంచి ప్రారంభమైందనమాట. అందుకని ఆ రకంగా మొత్తం మూడు వారాల కార్యక్రమం జరిగింది. ఆ మూడు వారాల్లోనూ బెల్జియంలోనూ, తర్వాత ఏమో పద్ద పక్కన నెదర్లాండ్స్ ఇవి వెళ్ళడం చేసాం. బెల్జియంలో మాస్టర్ గారు ఉన్నటువంటి యోగా స్కూలు అవన్నీ ఉన్నాయి, అక్కడికి వెళ్ళాం. వాళ్ళు కూడా పిలిచారు నన్ను, అక్కడ వెళ్ళాం. అన్నీ కూడా ఎమ్మగారే జాగ్రత్తగా ఆవిడ అందరూ ఆర్గనైజ్ చేసి ఈ మిషెల్ లాంటిన్, మార్సెల్ నాల్టింగ్ వీళ్ళందరూ చాలా ఎంత ఆప్యాయంగా చూశారంటే మాస్టర్ గారు సన్ అనేవాళ్ళు. అప్పుడు నాకెంత ఇరవై ఆరు సంవత్సరాలు, నాకేంత అనుభవం ఉంది, కానీ మాస్టర్ గారు పంపించారు. అయిపోయింది, తిరిగి వచ్చాను అనమాట. సరే అందరితో అయిపోయింది. కానీ మాస్టర్ గారు ఇంకా సెవెంటీ సెవెన్లో వెళ్ళలేదు, సెవెంటీ ఎయిట్లో వెళ్ళలేదు, సెవెంటీ నైన్లో వెళ్ళలేదు, ఎయిటీలో వెళ్ళలేదు. సరే అది మాస్టర్ గారికి సంబంధించింది, పరమ గురువులకు సంబంధించింది ఇదంతా కూడా ఇండివిజువల్ వర్క్ కాదు కదా.
అది ఇండివిజువల్ వర్క్ కాదుగా,
అయితే ఏంటంటే వీళ్ళందరూ కాంటాక్ట్లో ఉన్నారు మాస్టర్ గారికి. ఈ లోపల మాస్టర్ గారు వెళ్తున్నటువంటి ట్రిప్స్లో ఈ రుడాల్ఫ్ అనేటువంటి ఆయన ఆయన కూడా మాస్టర్ గారు అప్పుడప్పుడు ఆయన కూడా ఆల్బర్ట్ శశి గారితో పరిచయం అనేది ఉంది, మాస్టర్ గారితో కనెక్ట్ అవ్వడం అనేటువంటిది ఉంది. ఈ ఎయిటీ వన్ వచ్చేప్పటికి మళ్ళీ మాస్టర్ గారిని యూరోప్కి ఇన్వైట్ చేశారు వాళ్ళు. అంటే వాళ్ళు ఇన్వైట్ చేశారంటే పరమగురువుల ప్రణాళిక ప్రకారం వాళ్ళు దగ్గర నుంచి వస్తేనే చేస్తారు, వాళ్ళు సంకల్పం అక్కడి నుంచి రావాలి కదా.
సంకల్పం అక్కడి నుంచి రావాలి.
అందుకని మాస్టర్ గారు తాను తాను యూరోప్ అదే తాను అక్కడ వెళ్ళాలి, ఈ మధ్య వెళ్ళలేదే మనం వెళదాం నేనే అనుకోరు కదా, అసలు ఈయనకే సంబంధం లేదు, అది ఎక్కడ నిర్మమం కదా ఆయన
డెబ్భై ఆరులో కూడా వెళ్ళే ముందు మిక్స్డ్ ఇదిగా ఉంది వెళ్ళాలని
రాసి మనం చదువుకున్నాం కదా. అందుకని ఆయనకేమి అక్కడ వెళ్ళి చేయాలనేటువంటిది లేకపోతే వెళ్ళాలనేటువంటిది వెళ్ళకూడదని ఏం ఆయన నిర్ణయం పెట్టుకోరు. ఆయన తన గురువు ఏం చెప్తే అది అక్కడి నుంచి వచ్చింది చేస్తారు. అందుకని ఎనభై ఒకటిలో మళ్ళీ వాళ్ళు ఇన్వైట్ చేయడం, మాస్టర్ గారికి యాక్సెప్టెన్స్ వచ్చింది. అందుకని అయితే ఈ ఎనభై ఒకటిలో వెళ్ళేప్పుడు మళ్ళీ ఎవరిని తీసుకెళ్ళాలనేటువంటిది, ఈ ఎవరిని తీసుకెళ్ళాలనేటువంటిది మాస్టర్ గారు తానేం పెట్టుకోరు. ఎవరిని తీసుకెళ్ళాలి, వీళ్ళు వీళ్ళ అర్హత ఏమిటి, ఇవన్నీ కూడా ఏమీ పెట్టుకోరు. అది ఈసారి ఆ మొట్టమొదటి ఈ నాలుగు ట్రిప్పుల తర్వాత ఈ ట్రిప్లోను పారతి కుమార్ గారిని తీసుకెళ్ళాలని నిర్ణయం వచ్చింది. ఆ నిర్ణయం కూడా మాస్టర్ గారికి పైనుంచి వస్తే ఆయన చేస్తారు అంతే. అంతేగాని ఏం ప్రకారం అయినటువంటిది లేకపోతే ప్రత్యేకమైన కారణం వల్ల మరి ఆయన తర్వాత తను ఇవన్నీ ఫాలో అవుతారా లేకపోతే ఇవన్నీ చేస్తారు, ఇవన్నీ ఏమి ఉండవు. మాస్టర్ గారి కన్సిడరేషన్స్ అంతా గురువుగారు ఏం చెప్తే చేయడమే. అందుకని నా దృష్టిలో కూడా మాస్టర్ గారు మన గురువు కాబట్టి ఆయన ఏం చెప్తే అది చేయడమే. అంతేగాని మళ్ళీ గురువుని ప్రశ్నించడం లేకపోతే మనం సజెస్ట్ చేసి నన్ను కూడా ఏం చేస్తారనడం ఇవన్నీ ఏమి అసలు ఉండదు. అందుకని నాకు తెలిసినంతవరకు కూడా పార్ వర్మగారిని ఎందుకు తీసుకెళ్ళడం జరగలేదంటే అప్పటికే ఆ ఈ ఈ ఐదు సంవత్సరాలు అంటే ఈ డెబ్భై ఆరులో వెళ్ళొచ్చిన తర్వాత ఈ డెబ్భై ఏడు, డెబ్భై ఎనిమిది, డెబ్భై తొమ్మిది, ఎనభై ఈ మధ్యలో ఐదు సంవత్సరాల్లో వర్మగారు మాస్టర్ గారితో ఉండి మాస్టర్ గారు శిష్యుడిగా ఉండి ప్రయాణాలకి మార్పు వచ్చింది. ఆయన మెల్లిగా రజనీష్ వాటి పక్కే తిరిగాడు ఆయన. అందుకని ఆయన వచ్చింది. ఈ ట్రిప్లో ఎవరిని తీసుకెళ్ళాలి ఎనభై ఒకటిలో అనేటువంటిది అంటూ మాస్టర్ గారికి పైనుంచి ఆదేశం వస్తే చేస్తారు. అందుకని పార్వతీ కుమార్ గారిని రమ్మని చెప్పారు. పార్వతీ కుమార్ గారు ఆయన చార్టెడ్ అకౌంటెంట్. మాస్టర్ గారు ఆయన్ని ఆయనకి ఎంకరేజ్ చేసి ఆయనకి చాలా ఇది చేశారు. అందుకని ఆయన దీంట్లో ఉన్నారు. ఆయన బాగా చాలా ప్రొఫెషనల్గా బాగా ఆయన ఆ దీంట్లో చేస్తారన్నమాట. మరి ఆయన్ని ఎందుకు తీసుకెళ్లారంటే గురువు గారి నుంచి ఆదేశం వచ్చి తీసుకెళ్లారు అంతే. అంతేగాని తర్వాత ప్రణాళిక దీని గురించి మాస్టర్ ఆలోచించారు ఎప్పుడు.
ఆ క్షణంలో పైనుంచి ఏదో
ఆ క్షణంలో గురువు దగ్గర నుంచి వస్తే చేస్తారు, తీసుకెళ్తారు అంతే. అందుకని అలాగా తీసుకెళ్ళడం జరిగింది. అందుకని అప్పటికి ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు ఈ మూడు ట్రిప్స్లోనూ పార్వతీ కుమార్ గారిని తీసుకెళ్ళారు. అయితే మాస్టర్ గారు అక్కడ వెళ్ళి వచ్చిన తర్వాత మా ఆయన అప్పుడు ఆయన ఆయన డైరీస్లో రాసినటువంటిది ఆ డైరీస్లో మరి కొన్ని డైరీస్ మాకు మాస్టర్ గారు రాసిన వచ్చాయి కూడా మరి మిస్ అయ్యాయి. ఆయన లెటర్స్ రాశారు మాకు, అవన్నీ వచ్చాయి. తర్వాత వచ్చిన తర్వాత ఆయన చెప్పినటువంటి విషయాలు ఉన్నాయి. ఎలాగైతే వర్మగారు కూడా వెళ్ళినప్పుడు మరి ఆ మాస్టర్ గారు వంట చేయడంలో కానీ మాస్టర్ గారు చేయడంలో కానీ వర్మగారికి ఆయన రాదుగా ఆయన చేయలేదు కదా, మాస్టర్ గారే వండి పెట్టారు.
మాస్టర్ గారే ఆయన వండి పెట్టారు వర్మ గారికి కూడా.
అలాగే పార్వతీ కుమార్ గారు వెళ్ళినప్పుడుగా మాస్టర్ గారే వండి పెట్టారనే విషయం వాళ్ళు చెప్పారు అక్కడ వాళ్ళందరూ. ఎందుకంటే తర్వాత నేను వెళ్ళడం జరిగింది కదా, అప్పుడు వాళ్ళందరూ చెప్పారు. అటు వర్మగారు వచ్చినప్పుడు ఎమ్మగారు చెప్పింది నాతో, వర్మగారు వచ్చినప్పుడు కూడా ఇలా మాస్టర్ గారే వంట చేసేవారు, ఆయనకి వర్మని అడిగితే నాకేం రాదని చెప్పండి నిజంగానే ఆయన చేశారు. మరి తర్వాత పార్వతీ కుమార్ గారు వచ్చినప్పుడు కూడా మాస్టర్ గారే వంట చేయడం అంతను, ఎప్పుడైనా వంట చేయాల్సినటువంటి సందర్భం వస్తే మాస్టర్ గారు చేయడమే. అందుకని ఆయన కూడాను కూడా ఉండమంటే చేసేవారు. పూజ చేసేటప్పుడు కూడా ఉండేవారు. ఆయన పూజ చేసేటప్పుడు ఈయన కూడా కూడా పూజ చేసేయడం, తర్వాత ఆయన చేసేటప్పుడు ఆ మీటింగ్స్లో వాటిల్లో పాల్గొనడం అవి చేశారు అని చెప్పి వాళ్ళు అక్కడ చెప్పారనమాట. అందుకని ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు పార్వతీ కుమార్ గారు ఆయనతో కూడా వెళ్ళడం జరిగింది. ఇది జరిగింది.